హలో నమస్తే ఆల్, ఎట్లా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our YouTube channel Sai Yadav. So ఈరోజు అయితే ఇంకొక వీడియో అప్లోడ్ చేస్తున్నాం మేము. అంటే ఇది మా అన్న వదిన వాళ్ళకి అండ్ చెల్లి వీళ్ళందరికీ అనమాట welcome చేసింది. అదేమో ఫస్ట్ అది మా ఆడపడుచు ఇంకా అందరు ఉండే అనమాట. సో ఇది వేరే వీడియో అనమాట, ఇది కూడా అప్లోడ్ చేస్తున్నాము, చూడండి అండ్ మమ్మల్ని సపోర్ట్ చేయండి. అండ్ గట్టిగా ఒక లైక్ వేసుకొని మాకైతే ఎంకరేజ్ చేయండి. ఓకే, ఇక వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి friends. Thank you so much అండి.
లోపల బట్టలన్నీ పట్టుకురాపు, అన్ని వదిన నన్ను కూర్చోబెట్టి మళ్ళీ
ఆయ్ ఆయ్ వచ్చింది
నీకు బొట్టు పెడతా.
గుట్టు
ఏం గిఫ్ట్ అనేది ధార్మిక గారు ఇప్పుడే ఇచ్చేసారు.
ధార్మిక.
పంగర ధార్మిక గారు సంబరానికి వచ్చినందుకు, మమ్మల్ని ఆనందింపజేసినందుకు.
మెల్ల మెల్ల జోదు
అయ్యో పాపం, దానికి
ఉన్నాయి ఉన్నాయి. కొట్టు.
ధనియాలు ధనియాలు.
మీ ఆవిడకి ఇవ్వండి.
దూరం నుంచి
I love you అనాలా?
ఇదండి ఇదే ఇదే అండి ఇదే
చప్పట్లు కొట్టుర్రి, చప్పట్లు కొట్టుర్రి.
ఎల్లో పుష్పం, ఎల్లో పుష్పం,
అది
ఆనంద మైకు
ఎల్లో పుష్పం,
ఏ తీస్తున్నావా? ఏ దండలేయండి రమ్మా,
తీసాను దండాలి.
ఎల్లో పుష్పం, ఎల్లో
ఇటు చూడు, చప్పట్లు కొట్టుర్రి, చప్పట్లు.
ఎల్లో పుష్పం.
కోయారే కోయారే కో కోయా.
ఆపండి ఇప్పుడు ఇక. ఏ ఆపండి.
ఆపుర్రిగా ఆపుర్రిగా.
తోకల వారి ఇంట్లో సంబురానికి ఎంతో సంబురంగా చీరసారలు ఎత్తుకొని వచ్చిన మేనమామలకు మేనత్తలకు ఇదే మా స్వాగతం, సుస్వాగతం.
ఇట్రండి కదా బాబు.
Thank you so much for coming. ఎంతో ఆనందంలో మేము కూడా పార్టిసిపేట్ చేసినందుకు కృతజ్ఞతలు.
చిన్న చిన్న సౌండ్ తక్కువ.
Please
thank you. అటు చూడు.
please welcome, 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 please welcome.
Thank you. Right.
అంటే ఇది మొత్తం ఇది దీపం పడాలి, దీపం.
మా బాబాయ్ మా పాపను పంపి లోపల ఉంచుకున్నారు. మా పాపను మా పాప
పీపక్ మేము పీపక్ welcome
ఏ
ఉన్నాయి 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 ఉన్నాయి.
బల్పం.
మాకు welcome లేదు.
కోయారే కోయ్ కోయ్ కోయ రామానే చందమామ.
అదా మామ
వచ్చినాం మేము వచ్చినాం.
వచ్చినాం.
తమ్ముడికి ఎల్లో పుష్పం ఇయ్యు. ఏం కాదు,
I love you చెప్పాలా? అది
Love you two. ఎల్ల పుష్పం ఎల్ల పుష్పం.
పన్నీర్తో welcome.
Thank you thank you.
ఇగో ఇగో దండ దండ. చిట్కలు చిట్కలు చిట్కలు
చిట్కేల్
Come on, చప్పట్లు
చిట్కలు చిట్కలు.
చప్పట్లు చప్పట్లు. కొయ్యారే కోయారే కోయా.
పట్టు కొట్టుంది. కొట్టరా కొంచెం కొట్టు.
కోట్రా జడితేస్తా జల్లి.
ఆపండి.
ఏ ఆపరా డప్పులోడా.
ఆగు రాజా.
లోకల వారింట్లో సంబురానికి వచ్చిన, సంబురం చేయడానికి చేయించడానికి వచ్చిన మేనమామ మేనత్తలకి, చీర సారలతో పట్టుబట్టలతో వచ్చిన మేనమామ మేనత్తలకి ఇదే మా స్వాగతం, ఇదే మా సుస్వాగతం.
నేను వచ్చేసా
Thank you thank
Thank you so
నేను
you
much for coming.
వచ్చేసా
thank you. I love you.
నేను వచ్చేసా
Thank you.
కొట్టు
ఇక్కడ నుంచి అక్కడ
Please welcome, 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 please welcome.
నేను వచ్చేసా నేను వచ్చేసా నేను వచ్చేసా.
పెద్దోళ్ళు అటు చిన్నోళ్ళు అయితే వస్తారు. ఇవి పవన్ చైర్స్.
ధనియాలు ధనియాలు
చేద్దాం. పవన్ కూడా చేద్దాం, ఒక్కడికి చేద్దాం, ఏమున్నది.
ధనియాలు
ఎడదా ఇంకోటి ఇంకోటి ఏ కొట్టకబ్బా చాలు. ఇంకొకటి ఇది.
మంచికొక ఫుల్ బాటిల్ పెట్టు మాకు చేతిలో. ఉట్టిగానే
పెడతాం పెడతాం
పొద్దున పెట్టిరు ఫుల్ బాటిల్ చేతిలో పెట్టిండు బాగా.
పెడతాం పెడతాం.
బీర్లు కూడా పెట్టిర్రు.
పట్టుకోండి.
ఫోన్ వస్తుంది.
దారుణమైంది.
అది సన్నగా
చప్పట్లు కొట్టుండ్రి చప్పట్లు కొట్టుండ్రి.
చిన్నంత పట్టుకో, చిన్నంత పట్టుకో.
కోడి
మేకలు పోయేద్దాం.
నిన్ననే వచ్చినాం.
మేము కాళ్ళే మొక్కలే నిన్న ఆడ స్టేజ్ మీద.
ఏడ ముక్కని నేను అదే అన్నా, అమ్మ కంటే ఆగం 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 ఆగం.
నాన్న ఒక్కడే మొక్కిండు అంతే.
నాన్న కూడా మొక్కిండు. అదే మీరే మొక్కిరు.
నేను ఏడున్నా, నేను వెళ్ళలేకపోయినా. చప్పట్లు చప్పట్లు.
గుడ్ చప్పట్లు చిక్కెలు.
దండలు పైన వేసుకో, దండలు కనిపిస్తాయి. దండలు పైన వేసుకో.
ఏం కాదు.
కొత్త కొత్త వచ్చినాం.
అతిథుల కోసం కొనుకొచ్చినాము.
Okay okay.
ఏంటి?
దండలు, ఎర్ర పుష్పం, ఎర్ర పుష్పం.
చప్పట్లు చప్పట్లు.
సప సప సపల
చిట్కలు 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 చిట్కలు.
ఇది
చిట్కలు చిట్కలు చిట్కలు.
చిటికెలు చిటికెలు.
ఆశీర్వాదం.
ఇటు చూడు రే చప్పట్లు.
ఏం చెప్పట్లేవు? నువ్వు బ్యాండ్ కొట్టు. దోమలు పోతాయి.
అదే జాల్డోర్ రేటు దోవలత్తున్నాయి.
ఈ రెండు పెద్ద దోమలు ఏం చేస్తున్నాయి? మంచం మీద వంటాయి, ఫోన్ పట్టినాయి.
ఫోన్ చూస్తుంది.
మూడు మూడు మూడు.
కొంచెం
మూడునే.
ఇటు చూడు రే.
నాకు అర్థమే
రాసుకుంటుంది.
లేదు అది.
మూడోది కాడున్నది.
గది పెట్టి, ఎర్రది పెట్టు.
రాసుకుంటుంది.
గది పెట్టు చాలు.
పండ్లు లేవా కొరుకు? హర్షం తింటాడు అది.
దానికి అదే పెట్టే.
నాకు నాకు నచ్చింది.
ఇది పెట్టు, ఇది గాజులు ఉన్నాయి.
గట్టిగా ఉంది.
చప్పట్లు చప్పట్లు.
చప్పట్లు.
నీకు పట్టింది.
కానీ అట్లా జ్యూస్ ఉంది రా, జ్యూస్
మందు బాటిల్ అంటే తీరా.
జ్యూస్ రా, కానీ జ్యూస్ ఉంది, మందు కాదు, వేపాకు వేపాకు జ్యూస్.
ఏ అవి తర్వాత నువ్వే, ఏ అవి అవి తర్వాత నువ్వే,
కాదు కాదు అది కాదు రాజా, ఒట్టే పెట్టి.
పైత్యం పోతుంది.
తర్వాత మొక్కు. నేను ఒక సాంగ్ సింగుతా, సింగినాక మొక్కు.
పాట పాడుతుంది.
గట్టిగా పాడిగా
సోనీ పాపడ, సోనీ పాపడ.
అందరిది కలిపి ఒకసారి, ఎందుకంటే మళ్ళీ వేరు వేరు
నాది నాకు వాడు.
బాబా
దొక్కు.
ఏమైంది? దండలేస్తున్నాను.
బాబా బాబా.
గట్టిగా.
మా ఆనందంలో మీరు కూడా భాగం పంచుకొని మమ్మల్ని ఇంకా ఆనందింపజేసినందుకు thank you so much so much so much.
Okay okay, ధన్యవాదాలు.
పాట పాట పాట. Okay okay.
ఆహా ఆనందము ఓహో ఆనందము,
చప్పట్లు
సంబురమే సంబురము. ఆహా ఆనందము
చప్పట్లు కొడితే పాట ఆడటం కాదు.
వినేవాడు.
ఓహో ఆనందము, తోకల వారింటిలో
చప్పట్లు
దగ్గర జరుగు.
సంబురమే సంబురము. ఆహా ఆనందము ఓహో ఆనందము, తోకల వారింటిలో సంబురమే సంబురము.
కూర్చో కూర్చో, ఇక్కడ కూర్చో మమ్మీ.
చంద్రెడ్డి వారింటి ఆడపడుచునంట, చంద్రెడ్డి
ఆడ కూర్చో కూర్చో. వా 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 వా.
ఏ
వారింటి వారి ఆడపడుచునంట. వరి మమతల హరి విల్లుకి హరి, వరి మమతల హరి విల్లుకి అర్ఘురాలినంట.
అవునా బాబా.
ఆహా ఆనందము ఓహో ఆనందము, తోకల వారింటిలో సంబురమే సంబురము.
వాహ్ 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 వాహ్.
ఆహా ఆనందము ఓహో ఆనందము.
నాకు
మేన మామలే వచ్చిరి, మేన మామలే వచ్చిరి, పట్టుబట్టలే తెచ్చిరి.
పాట పాడుతుంది, ఆటోమేటిక్గా వస్తుంది.
మేనత్తలే వచ్చిరి, చీర సారెలే చిరి ఆహా ఆనందము, ఓహో ఆనందము,
ఒక సైడ్కి వెళ్ళి దిగు
అందరు రావాలి కదా.
తోకల వారింటిలో సంబురమే సంబురము. ఆహా చిన్న మేన మామనంట పట్టుబట్టలు తెచ్చెనంట, చిన్న మేనత్తనంట చీర సారె తెచ్చెనంట.
వా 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 వా.
మామలేమో అత్తలేమో కలిసి వచ్చిరి, తోకల వారింటి సంబురాన్ని జరిపిరి. ఆహా ఆనందము, ఓహో ఆనందము, తోకల వారింటిలో సంబురమే సంబురము.
కొంచెం స్ట్రైట్ కూర్చోరు, గుండు గుండుండి మంచిగా వస్తుంది.
చాలు
అది చూసిన అది చూసిన మనసు ఆనందముతో నిండి ఆహా ఆనందము, ఓహో ఆనందము. నా అదృష్టమే చండ్రెడ్డి వారింటి ఆడపడుచి నేనేనని సంబురంగా మురిసి తిని. ఆహా ఆనందమే, ఓహో ఆనందమే. ఇద్దరన్నదమ్ములకు ముచ్చటైన అక్క చెల్లెలిని నేనే అయితిని. ఆహా ఆనందము, ఓహో ఆనందము, చండ్రెడ్డి వారింటిలో సంబురమే సంబురము.
వావ్ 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 వావ్
మీ మమతల హరివిల్లు నాదేనంట, మీ మమతల హరివిల్లుకి నేను అర్హురాలినంట. ఆహా ఆనందము, ఓహో ఆనందము, మీ ప్రేమానురాగాలు ఎల్లవేళలా, మీ ప్రేమానురాగాలు ఎల్లవేళలా నాపై నా కుటుంబముపై ఇలాగనే ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా.
చాలు కానీ అమ్మ వస్తున్నది.
నా అన్న వదిన మరదళ్ళకు ప్రేమతో, అన్న వదిన మరదళ్ళకు ప్రేమతో. ఆహా ఆనందము, ఓహో ఆనందము, చండ్రెడ్డి వారి ఆడపడుచు ఇంటిలోన ఆనందము.
తమ్ముడు మరదలు
ఆహా ఆనందము, ఓహో ఆనందము, ఆహా ఆనందము, ఓహో ఆనందము.
తమ్ముడు ఎట్లా ఉంటుంది?
వావ్ వావ్ वाह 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 वाह,
Thank you, thank you, thank
విజయీ భవ, విజయీ
क्या गाना है, क्या
thank you, thank you, thank you, thank you.
భవ.
क्या गाना है।
ఇద్దరు కోసుకుంటారు.
నేను వేస్తా అంటే మీరు వేస్తున్నారు.
అవును.
అయ్యా పొలంగానే.
వా వా, కొట్టరే చప్పట్లు కొట్టరే.
ఏముంది రా, ఇప్పుడు నీ ప్రాసెస్ చేస్తా.
ఏమన్నా వాడినవా, ఏమన్నా వాడినవా?
హగ్గి
నమ్మకం లేదు.
ఏమన్నా టైమింగ్ ఆరా నీకు?
పెద్ద డైలాగే.
సూపర్ టైమింగ్ రా నీది.
మీరు కూర్చోరు కదా ఇట్లా.
దా చిన్న బంగారు
నమ్మకం లేదు జర.
నమ్మకం లేదు దొర.
ఏ గిరా కూర్చో అట్లా.
అరే వీడియో అద్దే నాకు గుండున్నది.
నీ గుండె మోకంలో తొక్కు పెట్ట.
గుండె వచ్చిండే.
ఆయుష్మాన్ భవ.
గుండేరావు షిండే.
గుండెరావు షిండే.
ఇప్పుడు మీరు వాడాలా అత్తకు సాంగ్.
గుండెలు మందేలా.
ఆ, ఆ.
యా, నువ్వు లేవు. నాకు అత్తయ్య కగ్గి. అరే అత్తయ్య కగ్గి పిచ్చింది. లేవు, మళ్ళీ లేవు, నేను చేద్దా?
మిస్ అయిపోయినా పప్పు ఇద్దా మమ్మీ.
మమ్మీ ఇయ్యే, మమ్మీ ఇయ్యే ఇక.
సూపర్ అక్క, సూపర్.
ఏం బాకరీ, ఏం బాకరీ. ఏ, ఏ, పురుగు.
కొట్టు కొట్టు, కోయారే కోయారే కోయా మావారే సత్యభామ.
ఏయ్, ఏయ్, డోర్ డోర్ డోరు చేయుతుంది.
ఇటు చూడు రీ. రైట్.
అదే అవే రా అవే.
ఆ, ఏయ్.
ఒక్కసారి ఆరతి ఇచ్చేస్తుంది ఇక. ఏం పాట పాడ, మీకు భయపడకు.
ఆ, వే- ఇటు చూడు.
అదేందుకు నాన్న, అవే ఇస్తే అయిపో. అయ్యో, గిన్నె ఏమి? అది వద్దు బేటా. అయ్యా.
ఏ
సాయినాథ్ భయపడతాడు. వాళ్ళు నన్ను కూర్చోబెట్టి మళ్ళీ
ఆయ్ ఆయ్ వచ్చింది. ధార్మిక.
పంగర ధార్మిక గారు.
ఆ, మెల్ల మెల్ల.
సంబరానికి వచ్చిన మమ్మల్ని ఆనందింపజేసిన.
జోదు.
అయ్యో పాపం.
ఆ, ఉన్నాయి ఉన్నాయి.
ఉంది దానికి.
ఆ, ఆ, ఓకే అమ్మా.
ఏ దాని ఎందుకు మొక్కుమంటావే? మొక్కాను.
ఏ, చిన్న పిల్లలకు
అలవాటు అవుతుంది వాళ్ళకు. ఇప్పటి నుంచి చెప్తేనే అలవాటు అవుతుంది.
చిన్న పిల్లలను ముక్కొచ్చు.
ఆ,
చిన్న పిల్లలతో మొప్పించుకోవద్దే.
ఉమ్, వద్దు అద్దమ్మా.
దండలేదు. మీరిద్దరు అన్నయ్యకేయండి.
ఏదో ఒకటి ఇక. మౌనంగా ఉంటే ఎట్లా?
Welcome welcome బావగారు.
మాకే welcome అంటారు.
ఆమె కూర్చో నువ్వు. విద్య విద్య కూర్చో.
మీరు మిస్ అయిపోయి ఇంకేంది మీరు ఇద్దరు. మేమెందుకు?
మీరే మీరే ఇక మేమేం చేస్తాం?
కూర్చోరే, ఒక ఫ్రేమ్ లో వస్తుంది.
ఏ, ఇటు ఇచ్చేయి ఇక, ఇటు ఇచ్చేయి, రమేష్ చెప్తాడు ఇక. ఆ, చెప్పు ఇక. ఆ,
ఏ మూడు ముక్కలాయ నమః.
లడ్డు ఇవ్వండి.
ఏ కంతాయ నమః.
అత్తమ్మ, లడ్డు ఇయ్యండి మనకి.
పెద్ద లడ్డు తీసుకుంది.
లేకుంటే అవి గర్జలు పెడతాం, గర్జలు పెడతాం. గర్జలు కాదు, సకినాలు.
ఆ,
మీరు వాయిస్ యాడ్ చేయండి తర్వాత దీనికి. ఏం యాడ్ చేసింది?
ఏం యాడ్ చేయాలి?
ఇగో మా బావ ఫంక్షన్ చేసిండు, మేము వచ్చినాము, మేము ఇట్లా సత్కరించినాము. ఆ, ఇట్లా మాకు ఫంక్షన్ మంచిగా అయింది, ఆ, సత్కరించినాము. ఇట్లానే ఉండాలా, అందరం ప్రేమ ఉండాలా, ఆనందంగా ఉండాలా, సంతోషంగా ఉండాలి. చెప్పాలా? అన్ని మాయే అవుతుంది. దండలు మాయే, ఆనందం మాదే, అన్ని మాయే. ఇంకా చాలా ఏం మాయే.
క్యాన్లు ఉన్నాయి.
గ్రేట్ కదా.
సూపర్.
సూపర్. మాది మాకే ఇచ్చింది, ఏం సూపర్ సూపర్.
అది మాదే, మేము తెచ్చిందే కదా బావ.
కామెడీ కామెడీ.
ఆ, జస్ట్ ఇంకేం మాట్లాడాలి?
ఆ, చెప్పాలి ఇక.
ఏ సాలిగా ఇంకేం
రోకల వారి నూతన వస్త్ర ధారణకు మమ్మల్ని పిలిచినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
అరతీయురు ఇటు
అప్పటికి మీరు ఎలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా ముందు ముందు మంచి చేసుకొని మమ్మల్ని ఆనందింపజేసి మమ్మల్ని ఆనందింపజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై
మీరు ఆనందంగా ఉండి మమ్మల్ని
మీరు చల్లగా ఉండుండ్రి, మమ్మల్ని చల్లగా ఆశీర్వదించుర్రి, చల్లగా చూడుండ్రి.
జై సాయి బాబా, జై మంజుల.
సాయి బాబాకి సాయి బాబాకి.
జై.
పువ్వులు పువ్వు.
సాయి బాబాకి జిందాబాద్. సాయి బాబాకి మన ఓటు.
ఇట్లా పోసుకోరు.
ఏ పిల్లలు
సుఖంగా ఉండు, నాకు సుఖంగా.
మా బావ పెద్ద ఫంక్షన్ పిల్లల పుట్టువల్ల ఫంక్షన్ చేసి మా అందరినీ ఇన్వైట్ చేసి మాకు రెండు రోజుల నుంచి తాగినంత మందు, తిన్నంత మటన్, చికెన్, నల్లి బొక్కలు, లివరు అన్ని గట్టిగా పెట్టిండు. మస్తు ఎంజాయ్ చేసినాం. మా బామ్మని వాంతింగ్ చేసుకొని ఒక రోజు అంతా వండుకున్నాడు.
ఇది హైలైట్, ఇది హైలైట్.
మా సత్తిగాడు బాగా జింగానే చేసిండు.
ఒకసారి బామ్మర్ది డైలాగ్ కొట్టు, ఒకసారి బామ్మర్ది డైలాగ్ కొట్టు మళ్ళా.
మా బామ్మర్ది ఒక రోజంతా వాకింగ్ చేసుకుని పండుకున్నాడు.
వండుకున్నాడు.
మా సత్తిగాడు పెరుగన్నం తినిపించుకుని మా అమ్మతో తినిపించుకున్నాడు, సందులో వండుకున్నాడు.
స్వీట్ మెమరీస్ ఇవన్నీ.
ఆడ అందరినీ సతాయించిండు. అది చూసి
సాయి వండుకుంటే పోయి
అది చూసి మా బామ్మలు
అమ్మా.
అయ్యో మా జ్ఞానిష డప్పు కొడుతుంది.
నమ్ నమ్ నమ్.
ఏమే, స్వీటు?
అన్ని ఇయర్ ఒకటే.
ఒకటేనా?
అట్లనే చేతికి ఇచ్చేసేది, అదే ఇచ్చేది.
లడ్డు పెట్టేసి.
ఫస్ట్ లడ్డు లడ్డు పెట్టు, ఫస్ట్ లడ్డు పెట్టు.
ఏ స్వీట్ పెట్టు?
ఓయ్, స్వీట్ పెట్టు.
తిన్నారు కదా.
ఇద్దరు తినొచ్చు.
ఆ, అట్లా దగ్గర జరగ.
ఆరతి ఇచ్చిర్రా?
దగ్గరున్నాం ఇక.
మరి
ఇక. జై బాలయ్య. అబ్బా
ఇదే అంటారు అన్యాయం. అది ముళ్ళుల ముళ్ళుల పనే, మూడు నాలుకలు కోసుకోపోతాయి.
లడ్డు పెట్టు కదా మరి.
ఆ, లడ్డు పెట్టు. గజ్జ పెట్టు.
అటు ఇటు కొరుకు.
ఏ అంత ఇదే పెట్టు.
అది గుచ్చుకుంటుంది.
ఇదే కరెక్ట్.
నాలుకలు తీరేస్తారేంటి మరి?
మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
ఇదేం టార్చర్?
ఇక కొంచెం ఫ్యాన్ వేయరు అప్పటిదాకా. ఇద్దరు ఒకసారి పెట్టండి.
నువ్వు ఎటో ఎటో తిప్పబడితే చేతి మధ్యలో పెట్టు కదా.
ఆ, రాకు రా అడ్డం.
నేను ఆడ పెట్టు, ఇద్దరు కరెక్ట్ చేయండి.
ఆ, ఎవరు పట్టుకుంటారు ఫస్ట్?
ఇద్దరు ఒక్కసారి.
నువ్వు
హుషారి, హుషారి.
అది రాలి.
అమ్మా ఇంతుందా ఇంత కుట్ర?
ఏ చాలు చాలు చాలు.
ఇది కుట్ర కుట్ర ఇది. పెట్టేయ్, పెట్టేయ్.
ఏ అద్దమ్మా.
సరే పడే. కావాలని లాగేస్తున్నావు, మాకు అర్థమవుతుంది ఆ విషయం.
చల్లగా ఉంటుంది, మమ్మల్ని చల్లగా ఉంటుంది.
ఇగో వీడు మా అల్లుడు. వీడికి ఒక పది పన్నెండు పురుగులు ఉన్నాయి. ఏ పురుగు బయటకు వచ్చి వేసుకుంటుందో తెలియదు.
అవి ఈ నుంచి వచ్చినాయి అన్ని, మరి ఇక్కడ నుంచి వచ్చినాయి అవన్నీ. ఇక్కడ ఉండే ఇది మా వంశం అన్నమాట. ఆ, అలాగే
ఏమన్నారా?
పది ఎకరాల పొలం ఉండే అలాగే వచ్చినాయి అన్నాడు.
చేసుడేనా?
చాలు అసలు, చాలు. తినద్దు.
హార్ట్ అంటది కొంచెం ఇవాళ విషయంలో నారాజు అయిపోతా.
ఏ అదే.
ఇప్పుడు లేచి దుంకుడే దుంకుడు దుంకుడే దుంకుడు చెప్తున్నా.
ఆ, పెట్టు పాట పెట్టు. పాట
పాట పాడుర్రి.
పాట పెట్టు.
తినండి బాబు, తినండి.
బాగుంది, ఉంటురా.
గుణకి ఇచ్చేసి.
రాజా కానీ
ఆరతిస్తారమ్మా.
ఇయ్యలే? ఏయ్.
ఆహా ఆనందము.
గొంతున వస్తుంది. దమ్ము రాలేదా? మీరు వాడితేనే ఆనందం, సంతోషం.
ఈ పేటకు నేనే మేస్త్రి. ఈ పేట.
కోయి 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 మేకన్ కోయి.
ఊరి పోనే పోయేటప్పుడప్పుడు మేకను కూడా
నోరు లేదా మీకు? పాడదు కదా.
లోపల మాట, లోపల లోపల మాట.
ఆడబిడ్డ ఉసురంటే ఎంత మంచిగా వాడింది అది విన్నారు కదా.
నా సైడ్ పెట్టు దీపం.
జై బాలయ్య.
చేరి.
సో ఇక్కడైతే ఫ్యామిలీ పార్టీ సాంగ్ పెట్టుకొని డ్యాన్స్ చేస్తున్నారు. ఇక మనం మ్యూజిక్ పెడితే యూట్యూబ్లో కాపీ రైట్స్ వస్తాయి కదా అండి, అందుకే వాయిస్ అయితే మ్యూట్ యూట్యూబ్లో కాపీ రైట్స్ వస్తాయి కదా అండి, అందుకే వాయిస్ అయితే మ్యూట్లో పెట్టేసినాం మేము. ఇక్కడైతే నేను కొంచెం వాయిస్ ఓవర్ ఇస్తున్నా. నిజంగా అందరూ welcome అయిపోయిన తర్వాత ఇట్లా కొంచెం సాంగ్ పెట్టుకొని కొద్దిసేపు అయితే ఎంజాయ్ చేసిర్రు పిల్లలు అందరు కూడా, బాగా అనిపించింది. ఏంటో ఇలా అంటే ఫంక్షన్స్ ఉన్నప్పుడు చిన్న చిన్న నెక్స్ట్ డే ముందు రోజు అట్లా చిన్న చిన్న ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది అని అనిపించింది, అందుకే అట్లా చేసుకున్నాము. చిన్న ఎంజాయ్మెంట్ అయితే చేసినామండి. సో చూడండి మా వీడియోస్ ఇట్లనే అందుకే అట్లా చేసుకున్నాము, చిన్న ఎంజాయ్మెంట్ అయితే చేసినామండి. సో చూడండి మా వీడియోస్ని ఇట్లనే మాకు ఎంకరేజ్ చేయండి. Thank you so much for watching this video అండి. ఇట్లనే చూడండి, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ఓకే అండి, thank you. Video అయితే మొత్తంగా చూడండి. మీ లైక్స్ కామెంట్స్ ఖచ్చితంగా ఇవ్వండి. మీరు లైక్ ఇస్తే మా వీడియో కొంచెం ముందుకెళ్తుంది. ఓకే అండి.